ఇరవై ఒకటో తారీఖు నాడు సాయంత్రం నాలుగు గంటలకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మొదటిసారి భువనగిరి రాబోతున్నారు. అది కూడా కాంగ్రెస్ పార్టీ పార్లమెంటరీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి నామినేషన్ ప్రక్రియలో భాగంగా ఆ నామినేషన్ ర్యాలీలో పాలు పంచుకోవడానికి రేవంత్ రెడ్డి గారు భువనగిరి వస్తున్నారు. ఆ ర్యాలీ నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు కొనసాగించబడుతుంది. మరి ఈరోజు ఆ ర్యాలీకి భువనగిరి నియోజకవర్గం మొత్తం మొత్తం నుంచి, అంటే పార్లమెంటరీ నియోజకవర్గం మొత్తం ఏడు నియో అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి కూడా అత్యధిక సంఖ్యలో లక్ష మందితోటి ర్యాలీగా ఓ ర్యాలీ ఏర్పాటు చేస్తూ ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు భువనగిరిలో అక్కడ హైదరాబాద్ చౌరస్తా నుంచి మొదలుకొని ఇక్కడ అంబేద్కర్ చౌరస్తా దగ్గర మాట్లాడి, మరి అది ఆ ర్యాలీ కంటిన్యూ చేస్తూ సాయిబాబా టెంపుల్ వరకు వెళ్ళి అందరికీ అభివాదం చేస్తూ, మరి అందరినీ ఉద్దేశించి మాట్లాడుతూ, పార్లమెంటు నలుమూలల నుంచి అన్ని ఏడు నియోజకవర్గాల నుంచి అందరికీ అభివాదం చేస్తూ అందరిని ఉద్దేశించి మాట్లాడుతూ మరి భువనగిరి పార్లమెంటు గెలుచుకునే ప్రక్రియలో భాగంగా వారి ప్రచార కార్యక్రమం ఉంటుంది. సరే, అసెంబ్లీ అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో ప్రతి అసెంబ్లీ నుంచి కూడా దూరంగా ఉంటాయి కాబట్టి ఎక్కడికి వెళ్ళి కూడా పదివేలకు తగ్గకుండా వస్తారు. ఆలేరుకెళ్ళి దాదాపు ఇరవై వేల మంది వచ్చే కార్యక్రమం. మరి భువనగిరి ఇక్కడనే కేంద్రం కాబట్టి ఇక్కడ ముప్పై వేల మంది స్వచ్ఛందంగా వచ్చే కార్యక్రమం ఏర్పాటు జరుగుతుంది.